హాయ్ అండి, నేను ఈరోజు అటుకులు పాయసం చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపించేస్తాను చూడండి. ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులోకి ద్రాక్ష, జీడిపప్పు వేసుకొని అండి వేయించుకోవాలా సన్న మంటన. వేగినాయండి చూడండి. అదే నెయ్యిలోకి ఈ కప్పు అటుకులు వేసేసుకుంటున్నాను. సన్న మంటన వేగనిద్దాము. ఇలా వేయించుకునేదాన చాలా మెత్తగా అవ్వదండి, బాగుంటుంది. గింజి గింజిగా ఉంటుంది కదా, అలా ఉండదు, బాగుంటుంది నెయ్యిలో వేయించుకుంటే. కాసేపు వేగనిద్దామండి. వేగినాయండి, రెండు నిమిషాల పాటు వేయించినాను. ఇంకా దింపేసుకుందామండి దీనిని. చూడండి, ఒక కప్పు గేదె పాలు తీసుకున్నానండి. గేదె పాలు మేము వాడేది. ఒక కప్పు వాటర్ వేసి కలిపి స్టవ్ మీద పెట్టానండి. బాగా మరగనిద్దాము. చూడండి, పాలు ఈ మాదిరి మరిగేటప్పుడు వేయించుకునేటి నేతులు వేయించుకునేటి అటుకులు వేసేస్తున్నాను. బాగా ఉడకనిద్దామండి. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం, రెండు మూడు నిమిషాలు పడుతుందండి. చూడండి, అటుకులు ఈ విధంగా ఉడికినాయి. ఇంకొక రవ్వ పలుకుంది. ఇందులోకి పంచదార వేసుకుందామండి. ఇప్పుడే ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు పంచదార వేస్తున్నానండి.
కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు ఉడకనిద్దామండి, పంచదార అంతా కరిగిందాక. చూడండి, రెండు నిమిషాలు అయిపోయింది పంచదార వేసి. మీరు ఇలాచి వేసుకోవచ్చండి, నేను సోంపు వేస్తున్నాను. ఏదైనా వేసుకోవచ్చు, నాకు ఇలాచి లేదు అందుకని సోంపు వేస్తున్నానండి. ఇందులోకి జీడిపప్పు బాగా కిస్మిస్ వేసేసినానండి. ఇది బాగా కలుపుకుంటా ఒక నిమిషం పాటు ఉడికనిద్దామండి. చూడండి, ఒక నిమిషం పాటు ఉడికేసింది. ఇది చల్లారితే గట్టిగా అయిపోతుందండి. ఇంకా స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి అటుకుల పాయసం. ఇలా చేసుకుండోసారి చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.